ఏం చెప్తుంది? రెండు లక్షల యాభై, టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, రెండు లక్షల యాభై వేలు చెప్పారు. నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
యాభై మూడు ఎనభై రెండు నలభై.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ఎస్ నాగలాపురం గోపాల్.
పేరు? గోపాల్. ఇవి కూడా వాళ్ళకి కనిపించేటట్టు వాళ్ళవే పసులు. ఇవి కూడా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఏది కావాలో మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఆరు పళ్ళు, దూడలు, ఎద్దులు. ఏం రేటు ఇవి? ఒకటి ఇరవై. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము ఇరవయో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. స్టార్టింగ్ నేను రెండు లక్షల యాభై వేలతో మొదలు పెట్టాము. ఏమవుతుంది సంసారం?
గ్యారెంటీ రెండు పక్కల ఒకటి ఇరవై ఐదు.
ఎంత నెంబర్?
తొంభై మూడు తొంభై రెండు డబల్ రెండు అరవై ఎనభై తొమ్మిది.
ఒకటి ముప్పై చెప్తున్నా.
పోలు
ఇప్పుడు ఊడిపోయి రెండు పళ్ళు.
ఎన్ని వేసుకొచ్చినాను?
రెండే.
రెండే. నెంబర్?
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
ఓకే, సరే సరే.
ఫస్ట్.
ఒకటి ముప్పై
అవునవునండి.
తొంభై మూడు తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు.
తొంభై దూడ ఏముంది ఇది? నమస్కారం అండి ఎంట్రమ్ గారు, బాగున్నారా? ఎన్ని వేసుకొచ్చారండి?
ఐదు వేసుకొచ్చి
ఐదు. జత మీద ఉన్నాయి, సింగల్ సింగల్ ఉన్నాయా?
జత ఉన్నాయి, ఇంటికాడ మూడు ఉన్నాయి. ఇవి
ఇవి ఇప్పుడు వచ్చినట్టు జత మీద సింగల్ సింగలా?
జత మీద ఉండే ఒకటి సింగల్ ఉంది.
సింగల్ ఇది ఎంత చెప్పినాం?
ఇది రెండు బళ్ళు ఉంది.
రెండు పళ్ళు. ఎంత రేటు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు. ఇంక జత?
జత లేదు దానికి, సింగలే.
ఓకే.
ఈ రెండు జత, ఈ రెండు జత.
ఏం చెప్పినాం మేము?
ఇవి ఎనభై ఐదు చెప్పిన.
జత ఇవి రెండు. ఇది ఇప్పుడు దీంట్లో సింగల్ ఏది?
ఇవి లక్ష పది చెప్పిన.
లక్ష పది. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు. ఓకే.
దూడలు అయితే తూర్పునాటి దూడలు, మంచి మంచి దూడలు మరి ఎమ్మిగనూరుకి అయితే రావడం జరిగింది. ఇలాంటివి ఇంకా కావాలంటే కూడా వెంకటరామ గారు నెంబర్ ఇచ్చారు గారు, నేరుగా ఆయనతోనైతే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినా?
లక్షకి ఎనభై ఐదు వేలు చెప్పిన.
లక్ష లక్ష ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది
పెద్ద తుమ్మలం. నెంబర్
తొంభై పద్నాలుగు పదమూడు నలభై అరవై ఐదు.
అన్ని పళ్ళు వేసినా? రెండు కూడా ఆర్ఎస్ పళ్ళు ఉన్నాయి. Okay right. పెద్ద తుమ్మలం గ్రామం నుంచి వచ్చినటువంటి మరి దూడలు ఆరు పళ్ళ భాగంలో ఉన్నటువంటివి రైతు వారి సరుకు. మరి సిద్ధ భాగంలోనైతే అన్ని రకాలుగా మంచి భరోసా ఇవ్వగల సమర్థంగా. మీ పేరండి?
కాసిం.
ఆయన నెంబర్ ఫోన్ నెంబర్ ఇచ్చారు, నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు.
ఒకటే ఆ ఆవులు కూడా
ఆవు దూడనా ఇది? ఎంత చెప్పినారు?
యాభై ఐదు చెప్పినాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెగండ్ల.
గోనె మరి
Nine three four seven six four six eight nine five.
Okay. ఏం చెప్పినారు? ఎంత చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఎంత? వంద మూవత్తరి. ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పానా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలరివి.
ఆలహారం. నెంబర్ చెప్పండి.
నాదా?
అవు.
ఎనభై రెండు తొంభై ఏడు డబల్ ఆరు జీరో డబల్ ఒకటి ఆరు.
ఓకే. పని గురించి ఏం చెప్తారు?
గేలి కట్టుకొని దుడ్లే మనం.
అవునా? Okay right. రెండు వైపులు అయితే ఒకే వైపు?
రెండు దుక్కులు మాత్రం.
Okay right. వస్తాను ఒకసారి దూడ ఏదో మాట్లాడిచ్చొస్తాను. ఏం చెప్తే?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తే.
పొల్లు
ఇది ఇంకా వేయలేదు, ఇది వేసింది.
పొల్లు ఇంకా లేదా?
గెలిం గ్యారంటీ.
అవునా? పనికి
వీడియోగానే ఉంది. రెండు పక్కల దెంతులు కట్టుకో, గుంటకు కట్టుకో, పని గ్యారంటీ.
పని పోతా మంచిగా. ఎన్ని వేసుకొచ్చారండి?
రెండు జతలు అవి అవా నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
అవేం చెప్పినాం? నాలుగు పళ్ళు. ఎంత చెప్పినాం?
లక్ష ఐదు వేలు చెప్పిన.
లక్ష ఐదు. నెంబర్ చెప్పండి.
Eight three two eight five eight four two eight five.
Okay. మరి ఆయనైతే అన్నీ అయితే మీకు భరోసా ఇచ్చారు. ఇంకా మీరు అడగడం అంటే లేటు. ఈ కలర్లో ఈ జాతిలో మరి పని కూడా ఏ విధంగా ఉంటే అర్థమవుతుంది. నేరుగా అయితే అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు చెప్పామా.
ఒకటి ఇరవై ఐదు. యాదారు పళ్ళు.
ఇది ఆరు, ఇది కడమలుపులో
అవునా? రెండు వైపులు అయిపోతే ఒక వైపా?
ఒక వైపే.
ఒక వైపా. Number nine three four seven eight three double two six zero.
Nine three four seven eight three double two zero eight zero.
Okay, eight zero లాస్ట్కి. ఓకే.
ఎంత? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, వంద ఇప్పత్రెండు. బాబా ఏం చెప్పినా అమ్మా? ఒకటి ఇరవై. చాలా రోజుల తర్వాత కొత్త సరుకు, కేవలము నాటు సరుకుకి పరిమితం అయిపోయినారనుకున్నాం కదా, అన్ని రకాలు కూడా జాతరలు పడతారని ఈ రోజు అయితే మనకు అర్థమైంది. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. తొంభై పది తొంభై రెండు ఎనభై మూడు పదహైదు.
పది తొంభై రెండు ఎనభై మూడు పదహైదు
పేరండి ఆయన పేరు
వెంకటేష్.
వెంకటేష్ గారు, మూతివాసస్సులు. మరి ఈ జత అయితేనేమి, ఈ జత అయితేనేమి, ఈ జత అయితేనేమి అన్ని రకాలు కూడా ఎంత ఎనభై వేలు, తొంభై వేలు, ఒకటి ఇరవై, ఒకటి ముప్పై ఆ రకాలైతే మూతి వాసస్సులు చెప్పారు.
పదహైదు నీదే, ఏరు నీది అంతే, నెంబర్ ఏరేది
ఎవరికైనా కావాలంటే నేరుగా పెద్ద మనిషి వెంకటేశ్వర గారిని అయితే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
ఇది
వీటన్నిటి కాజా ఇతనితో పాటు ఇంకొక పార్ట్నర్ కూడా ఉన్నాడు. ఆయన పేరు వచ్చి డబల్ తొమ్మిది పన్నెండు అరవై నాలుగు ఎనభై రెండు ముప్పై తొమ్మిది.
డబల్ తొమ్మిది పన్నెండు అరవై నాలుగు ఎనభై రెండు ముప్పై తొమ్మిది.
చూశారు కదా, నాటు సరుకు కావాలి, ఒంగోలు సరుకు కావాలి, ఈ మిక్స్లో కావాలంటే నేరుగా ఇందాక నెంబర్లు ఇచ్చిన మూతి వాసస్సులది రెండు నెంబర్లు ఫిక్స్ చేసి పెట్టుకోండి. Thank you. ఆయన పేరు ఏం పేరు?
వెంకటేశ్వర్లే అవును, వెంకటేశ్లే.
ఆయన ఇద్దరు వెంకటేశ్లేనా? చిన్న వెంకటేష్, పెద్ద వెంకటేష్. Okay right. ಎಲ್ಲಿದ್ದು ಬಂದ ಸರಕು? ಹೊಸ ಸರಕು ಇದು.
ಹೊಸ ಸರ್ಕಿಲ್ಲಣ್ಣ ಏನ ಒಂದು ಅರವತ್ತೆಂಟು.
ಏನ್ರಿ ರೇಟ್? ಒಂದು ಅರವತ್ತೆಂಟು. ಒಂದು ಅರವತ್ತೆಂಟು ಹೇಳಿದ್ದಾರೆ. ಸೈಜ್ ಸ್ವಲ್ಪ ನೋಡಕ ಮಾಪ ಇದಾವ. మరి ಹೆಂಗೆ ಹೇಳ್ತಾರೋ ಗೆಳಕ್ಕೆ ಕುಂಟ ಗಿಂಟ ಹೋಗಕ್ಕೆ ಏನಪ್ಪ?
ಎಲ್ಲ ಗಿಲ್ಲ ಎಲ್ಲನ ಕಟ್ಟಿ ನೋಡ್ಕೊಂಡು ರೊಕ್ಕ ತಗೊಂಬ. ಇರೇದು ಪರೇದು ಏನಾನ ಐತೆ ಮನ್ ನಮ್ಮ ಮನೆಗೆ ಹಿಡ್ಕೊಂಬ.
ಓ ಸೂಪರ್. ಓ ವಾಪಸ್ ರೀ. ಓ ಸೂಪರ್ ಅನ್ನತ ಹೇಳಿದ್ದಾರೆ. ಫುಲ್ ಭರೋಸಾ ಅಂತ ಅಂತಾನೆ. ಯಾರ ಬೇಕಾದ್ರೆ ಅವ್ರ ನಂಬರ್ ಕೊಡ್ತಾನು.
తొంభై ఆరు నాలుగు డబల్ జీరో ఏడు జీరో ఎని ఏడు జీరో ఒకటి రెండు తొమ్మిది మూడు.
తొంభై ఆరు నాలుగు డబల్ జీరో ఏడు జీరో రెండు తొమ్మిది మూడు. Okay right. మరి నాటు సరుకు బాగున్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. అంత ఇదే సరుకు ఉంది. ఏం చెప్తున్నా? ఒకటి ఇరవై ఐదు. ఇంక ఇదంతా సరుకు కొంచెం మనము మీకు చెప్పాలి. చాలా వరకు పెద్ద ఎద్దులు తీరు అంటున్నారు, చిన్న ఎద్దులు ఒకటే తీ తీయట్లేదు, పెద్ద ఎద్దులు ఒకటి తీస్తారని. అటువైపు వెళ్తే కొంచెం సంసారం, ఈ కటింగ్ సంసారం ఉంటుంది అబ్బా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మేము వీడియో చేయడము, వాళ్ళు మమ్మల్ని చూడడము. అందుకనే ఇక్కడ కొన్ని మార్కెట్లకి అలా చేయము. ఎంత చెప్పినారు? ఎంత ఇది? లక్ష ముప్పై. పొల్లున్నాయా?
నాలుగు వాళ్ళు
నాలుగు బొల్లు, లక్ష ముప్పై. యా ఊరండి? కులమాల నుంచి వచ్చాను. నెంబర్ రేపు
నెంబర్ అని చెప్పిన
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై యాభై డెబ్బై ఆరు. ఓకే. చాలా అంటే సరుకు చూస్తుంటే చాలా పాలు మారిన సరుకు కనిపిస్తుంది అబ్బా మొత్తం. ఎలా అంటే అంటే పండ్ల కాలం కదా. ఎంత చెప్పినామండి?
ఎనభై ఐదు చెప్పాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. నమస్తే. నెంబర్ చెప్పండి అన్న, నెంబర్ చెప్పండి. అది ఎంత? ఎనభై ఐదు వేలు చెప్పారా? నెంబర్ చెప్పండి.
డబల్ ఎనిమిది తొంభై ఏడు తొంభై ఏడు తొంభై ఐదు పంతొమ్మిది యాభై.
డబల్ ఎనిమిది తొంభై ఎనిమిది. ఓకే. మీ పేరు?
నా పేరు ఈరన్న, సౌత్పల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు? సౌత్ పల్లేరు. ఏం చెప్తే ఇవి? లక్ష రూపాయలు. నెంబర్ చెప్పు.
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఏడు.
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఏడు. పేరు?
అశోక్
అశోక్. ఊరండి?
అలవాల.
అనువాల. అనువాట కూడా అంటారు కదా, హల్వాల, హల్వాల. ఓకే.
మమ్మల్ని పంపించబ్బా, ఏ మమ్మల్ని పంపించ నువ్వు
ఎంత చెప్తారు? తొంభై. తొంభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే. పంపించడం పంపించేదే ఇంకా ఏం లేదు.
ఏడ పంపిస్తావు? పై పంపిస్తావా?
ఇంకా ఇంత దెబ్బ తీసుకున్నాను ఇంకా అంతకంటేనా?
పై పంపిస్తావా కదా?
ఏ లేదు స్వామి, నువ్వేటవాడు
పైకి పంపిస్తావా?
మంచి కావాలి పిల్లలు లేకుండా రెండైతే మంచిగా. ఏం చెప్పినారు పెద్ద?
ఇరవై ఐదు చెప్పినాం.
ఒకటి ఇరవై ఐదు, one lakh one lakh twenty five thousand ఉంది.
ఒకటి ఇరవై ఐదు
ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ చెప్పండి.
నంబర్ రేపు
నంబరా?
డబల్ అదే nine seven zero nine seven zero four one.
ఏ నెంబర్ కావాలంటే తీసుకోండి. ఇదైతే ఫస్ట్ ఇన్ టైం, ఇది second in time ఉన్నట్టుంది. రెండు నెంబర్లు ఎవరికైనా కావాలంటే నేరుగా. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఎక్కడి నుంచి?
చిల్లబండ
చిల్లబండ.
చిలబండ. ఓకే, చిలబండ వెంకటేష్.
గుడికెడ మాకు మీరు
అయిపోయినా బద్దలు అన్నీ కూడా అన్నీ సరకంత ఇంకైతే బక్కలు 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 అన్నీ పాలు మారినాయి పసులు అన్నీ కూడా. వీడియో ఇంతటితో సమాప్తము. ఇంక వీడియో అన్నీ చేయలేను చాలా వరకు అయితే. ఏం చెప్పినారు? లక్ష ఇరవై. నెంబర్. Okay right. అది కొంతమంది మనకు కూడా రియాక్ట్ అంటే అది ఏందని అంతే. ఏం బాబు సంసారం చదరంగం సరకులే,
సరుకు లేదు, చల్లగుండదు.
అది వాతావరణం కూడా చల్లగా ఉంది మార్కెట్. ఇంక వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మనకు కూడా ఎలా కలుసుకుందాం. ఒకటి ఒక లక్ష ఎనభై వేలు.
ఎనభై.
నెంబర్ చెప్పు లక్ష్మణ్.
నా సెల్ పనిచేసివా?
భూమి మీద ఉండి వేస్ట్ ఇలాంటి మనుషులు ఏం చేయాలి మరి? చేసి సంసారం సన్న చేయరు.
చెప్పు చెట్టు బాగుండవా?
అరం అరం అబ్బా.
వస్తా.